ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True zone solar power, super power.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సెంచారావు, ఆయుర్వేదిక్ యోగా గురు స్పెషలిస్ట్. అయితే ఈ గ్యాస్ట్రిక్ నుంచి స్పైన్కి వచ్చే ప్రాబ్లమ్స్ని యోగాలో ఎలా చేసుకోవాలి? సింపుల్గా చెప్పాలి అంటే ఫస్ట్ సూక్ష్మ యోగా వార్మప్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సూర్య నమస్కారాసు ఒక సెట్ కానివ్వండి, లేకుంటే 6 బీజ మంత్రాసు 6 రౌండ్స్ కానివ్వండి. ఈ విధంగా చేసిన తర్వాత స్పెసిఫిక్ పోజ్ మొండుకాసన. మొండుకాసన చాలా మంచిదండి. మొండుకాసనలో వచ్చేసేసి 1 minute to 60 seconds నుంచి 120 సెకండ్స్ పోస్టర్ హోల్డ్ చేస్తూ బ్రీత్ హోల్డ్ 10 సెకండ్స్, మళ్ళీ after exhale and hold release చేసి 10 సెకండ్స్ ఆల్టర్నేటివ్గా హోల్డింగ్ ప్యాటర్న్ చేస్తే మజిల్ బ్యాక్లో ఉన్న లాక్స్ని రిలీజ్ చేయడంలో కాకుండా చెస్ట్ లోపట హార్ట్లో కానివ్వండి, లంగ్స్లో కానివ్వండి, ఈ స్టమక్లో ఉన్న డైజెషన్ సిస్టంలో ప్రాబ్లమ్స్ ఉన్న ఈజీగా రిలీజ్ అవుతుంది. ఫస్ట్ వన్ సూక్ష్మ యోగా చేయాలి, వార్మప్స్. సెకండ్ వన్ 6 సూర్య నమస్కారాస్ పోస్టర్స్ కానివ్వండి, 6 రౌండ్స్. తర్వాత వచ్చేసేసి మొండికాసన. మొండికాసన చేసిన తర్వాత ఎట్లా చేయాలి మొండికాసన? 60 seconds to 120 seconds posture hold చేస్తూ చేసిన తర్వాత హోల్డింగ్లో, పోస్టర్ హోల్డింగ్లో long inhale and hold 10 seconds breath hold చేయాలి. ఆఫ్టర్ మళ్ళీ at a time exhale and hold, breath hold చేయాలి. బ్రీత్ ఎగ్జేల్ చేసి హోల్డ్ చేయాలి. ఆల్టర్నేటివ్గా చేయాలి. మిడిల్లో మనం ఎక్కడ కూడా బ్రీత్ని లూజ్ చేయొద్దు. అంటే హోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ లూజ్ చేసి ఇన్హేల్ ఎగ్జేల్ చేసి మళ్ళీ చేయొద్దు. వన్స్ ఎగ్జేల్ చేసి హోల్డ్ చేస్తే హోల్డింగ్లోనే ఉంచాలి. ఆఫ్టర్ 10 సెకండ్స్ మళ్ళీ ఇన్హేల్ చేసి హోల్డ్ చేస్తే హోల్డింగ్లోనే ఉంచాలి 10 సెకండ్స్. ఇట్లా ఓవరాల్గా exhale 10 times, inhale to 10 times చేసేసరికి మనకు 60 seconds to 120 seconds ఈజీగా ఫాస్ట్ అయిపోతుంది. సో ఈ విధంగా 3 rounds to 4 rounds మీరు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేశారనుకోండి, బేసిక్లో ఉన్న క్రిటికల్ పొజిషన్ బ్యాక్లో పెయిన్స్ కానివ్వండి, neck pain, lumbar pain, thoracic pain కానివ్వండి, ఈజీగా రిలీజ్ అవుతుంది. తర్వాత ఆఫ్టర్ అయిన తర్వాత మీరు కంటిన్యూగా లై డౌన్ శవాసనంలో ఆరామ్స్గా రిలాక్స్ అవ్వండి. కంప్లీట్గా body loose and mind freeze, relax and breathe long inhale long exhale చేసిన తర్వాత ఓంకారం చాంటింగ్ మినిమం మీకు ఇప్పుడు ఉన్న టైం ప్రకారం అయితే ఒక 5 రౌండ్స్, అంటే ఒక చాంటింగ్ వచ్చేసి మనము 10 to 15 seconds చేస్తాం. అలాగా 5 టైమ్ చేయండి. లాంగ్ చాంటింగ్ చేయాలి. 0 నుంచి డాట్ నుంచి 0 వరకు చేయాలి. ఎలా చేయాలి ఓంకారం అనేది? ఇప్పుడు ఇది డాట్, ఓ ఈ విధంగా మనం 5 రౌండ్ చేసినప్పుడు స్టమక్ మీద ఎక్కువ ప్రెజర్ వస్తుంది. అయితే ఓంకారం అనేది అకార, ఉకార, మకార శబ్దంతో కూడి ఉన్నదే ఓంకారం. ఈ యొక్క అకారం వచ్చే స్టమక్కి, ఉకారం వచ్చే చెస్ట్కి, మకారం వచ్చే హెడ్కి. సో ఓవరాల్ యాంటీబయాటిక్ టైప్ మీకు ఈ ఓంకారం చాంటింగ్ అనేది రిఫ్లెక్ట్ బాడీలో ఉన్న లూబ్రికేషన్ని రిలీజ్ చేయడంలో బాగా సపోర్టివ్గా ఉంటుంది. After shavasana. Hari Om. Thank you.